భారత స్వాతంత్ర్య సంగ్రామం ముఖ్య ఘట్టాలు. మొదటి ప్రపంచ యుద్ధం. మొదటి ప్రపంచ యుద్ధం కాలంలో బ్రిటిష్ వారు భారతదేశంలో తిరుగుబాటును శంకించారు. వారిని ఆశ్చర్యపరుస్తూ భారతదేశంలోని ముఖ్య నాయకులందరూ బ్రిటిష్ వారికి అపూర్వమైన సహాయ సహకారాలు అందించారు. మానవ, మానవేతర వనరులను సమకూర్చి భారత్ బ్రిటిష్ యుద్ధ ప్రయత్నానికి కొండంత అండగా నిలిచింది. సుమారు పదమూడు లక్షల మంది భారతీయులు సైనికులుగాను, పనివారుగాను ఐరోపా, ఆఫ్రికా, మధ్య ప్రాచ్యాలలో పనిచేశారు. భారత ప్రభుత్వం, అప్పటి రాజవంశాలు పెద్ద ఎత్తున భోజన వస్తువులను, ధనాన్ని, మందుగుండు సామాగ్రిని అందజేశాయి. కానీ పంజాబు, బెంగాల్లో బ్రిటిష్ వ్యతిరేక అగ్ని రగులుతూనే ఉంది. బెంగాల్ జాతీయవాదం, పంజాబ్లో అశాంతి చేతిలో చేయిగా స్థానిక పరిపాలనను స్తంభింపజేశాయి. యుద్ధ ప్రారంభం నుండి ప్రవాస భారతీయులు, ముఖ్యంగా అమెరికా, కెనడా మరియు జర్మనీలలో ఉన్నవారు బెర్లిన్ కమిటీ, గదర్ పార్టీల ఆధ్వర్యంలో భారతదేశంలో ఐరిష్ రిపబ్లిక్, జర్మనీ, టర్కీల సహాయంతో పద్దెనిమిది వందల యాభై ఏడు తరహా తిరుగుబాటు జరప తలపెట్టిన భారీ ప్రయత్నం హిందూ జర్మన్ కుట్రగా పేర్కొనబడింది. ఈ కుట్రలో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ను కూడా బ్రిటిష్ భారత్పై ఉసిగొల్పే ప్రయత్నం జరిగింది. తిరుగుబాట్లకు జరిగిన అనేక ప్రయత్నాలలో ఫిబ్రవరి తిరుగుబాటు, సింగపూర్ తిరుగుబాటు ముఖ్యమైనవి. ఈ ప్రయత్నాలన్నీ గట్టి అంతర్జాతీయ గూఢచర్యంతోనూ, క్రూరమైన చట్టాల భారత రక్షణ చట్టం పంతొమ్మిది వందల పదిహేనుతోనూ పది సంవత్సర సంవత్సరాల పాటు అణిచివేయబడ్డాయి. మొదటి ప్రపంచ యుద్ధానంతరం యుద్ధంలో జరిగిన భారీ ప్రాణనష్టం, పెరిగిన పన్నులతో మరింత పెరిగిన ద్రవ్యోల్బణం, సర్వవ్యాపకమైన ఫ్లూ మహమ్మారి, మందగించిన వ్యాపారాలు భారత ప్రజల బ్రతుకులను మరింత కష్టతరం చేశాయి. బ్రిటిష్ పాలన అంతమొందించడానికి భారత సైనికులు దేశంలోకి ఆయుధాలను దొంగతనంగా తెచ్చారు. కాంగ్రెస్లోని మితవాద, అతివాద గుంపులు మరలా కలిసి పనిచేయడంతో యుద్ధపూర్వ జాతీయవాదం పునరుజ్జీవితం అయింది. పంతొమ్మిది వందల పదహారులో రాజకీయ అధికారాల పంపిణీ, దేశంలో ఇస్లాం భవితవ్యాలపై కాంగ్రెస్, ముస్లిం లీగ్ ఒక ఒప్పందం చేసుకున్నాయి. దీనికి లక్నో ఒప్పందం అని పేరు.
బ్రిటిషర్లు మొదటి ప్రపంచ యుద్ధంలో భారతదేశ సహాయానికి ప్రతిఫలంగా భారత జాతీయవాద కోర్కెలపై చూద్దాం, చేద్దాం పద్ధతిని అవలంబించారు. పంతొమ్మిది వందల పదిహేడు ఆగస్టులో భారత ప్రభుత్వ కార్యదర్శి అయిన ఎడ్విన్ శామ్యూల్ మోంటంగ్ భారత చట్టసభలో ఈ క్రింది ప్రాముఖ్యమైన ప్రకటన చేశాడు. భారతదేశంపై ఆంగ్లేయుల దృక్పథం ఏమిటంటే, ప్రతి నిర్వహణ శాఖలోనూ భారతీయుల సంఖ్యను, ప్రాముఖ్యతను పెంచుతూ స్వయం నిర్వహణ వ్యవస్థలను క్రమంగా అభివృద్ధి చేసి ఒక అభివృద్ధి కాముకమైన ప్రభుత్వాన్ని భారతదేశంలో ఏర్పాటు చేసి ఈ దేశాన్ని బ్రిటిష్ సార్వభౌమాధికార సామ్రాజ్యంలోని అవిభాజ్య భాగంగా తయారు చేయడం. ఈ కలను సాకారం చేసే ప్రయత్నం భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కనిపించింది. ఆ చట్టం ద్వంద్వ నిర్వహణ విధానాన్ని ప్రవేశపెట్టింది. దీంట్లో భారతదేశం నుండి ఎన్నుకోబడిన శాసనకర్తలు, బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన అధికారులు అధికారాన్ని పంచుకుంటారు. ఈ చట్టం కేంద్రీయ, ప్రాంతీయ శాసనసభలను ఓటు హక్కును విస్తృతపరిచింది. ద్వంద్వ నిర్వహణ విధానం అమలు కాగానే జాతీయ పరిధిలో అనేక మార్పులు వచ్చాయి. అనేకమైన అవివాదాస్పద మంత్రిత్వ శాఖలు, వ్యవసాయం, ప్రాంతీయ ప్రభుత్వాలు, ఆరోగ్యం, విద్య, ప్రజా పనులు లాంటివి భారతీయులకు ఒప్పచెప్పి సున్నితమైన ఆర్థిక శాఖ, పన్నులు, శాంతి భద్రతలు మాత్రం ప్రాంతీయ బ్రిటిష్ నిర్వాహకులు అట్టిపెట్టుకున్నారు.